Hi friends, good evening. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు నేను పొద్దున్నుంచి లైవ్ పెట్టలేదండి, వీడియోస్ షార్ట్ వీడియోస్ పెట్టాను. అయితే నేను ఇక్కడ షాపింగ్కి వచ్చానమాట తెలిసిన వాళ్ళతో. ఇది శంకర్పల్లిలో ఒక షాపింగ్ మాల్. చూడండి, ఇక్కడ వచ్చేసి అన్ని టాప్లు ఉన్నాయి, డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. నాకైతే ఇక్కడ టాప్లు అయితే చాలా బాగా నచ్చాయండి. ఒక్కొక్కటి ఐదు వందలు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసి అసలు కాటన్ ఉన్నాయి, సిల్క్, క్రేపు ఇలా అన్నీ ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి డ్రెస్సులు. ఇక్కడ వచ్చేసి అదిగోండి చూడండి ఐదు వందలు. ఇవి యాంకిల్స్ అండి. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే దుపటాస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ దుపటాస్ ఉన్నాయి. ఇక్కడ ఆఫర్ ఉందండి, వన్ ప్లస్ వన్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటు, ట్వంటీ percent ఇలాగ క్లాత్ని బట్టి ఉందన్నమాట. ఇదిగోండి ఇవి కూడా టాప్లే. అసలు రఫ్ అండ్ టఫ్గా వాడటానికి చాలా బాగుంటాయండి. మామూలుగా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా జాబ్ చేసుకునే వాళ్ళకి కానీ ఇవి చాలా బాగున్నాయి. ఉతుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా వర్క్ లేదు, లైట్ వర్క్తో వచ్చాయి. కొన్ని అయితే వర్క్ లేకుండా కూడా చాలా బాగున్నాయి. అసలు డైలీ వేర్కి కూడా సూపర్గా ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళటానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా టాప్లే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఈ ఎల్లో కలర్దేమో లాంగ్ ఫ్రాక్ అండి. ఈ లాంగ్ ఫ్రాక్ రేట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు ఉంది. ఇంకా అవతల గాగ్రాస్ అవన్నీ ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి ఇవి కూడా టాప్లేనండి. ఇటు గాగ్రాలు ఉన్నాయన్నమాట. లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి, గాగ్రాలు ఉన్నాయి, లెహెంగాలు ఉన్నాయి. నేను ఇంతకుముందు షాపింగ్కి వెళ్తే ఎక్కువ గాగ్రాలు అవి కొనేదాన్ని పిల్లలకి, లెహెంగాలు. ఇప్పుడు వాళ్ళ నచ్చట్లేదు వాళ్ళకి, సింపుల్గా ఉండేవి కావాలంటున్నారనమాట పిల్లలు. ఇక్కడ దుపటాస్ అండి. ఇవి వచ్చేసి హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువ నూట యాభైకి అలా కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి నైటీలు. కొన్ని మదర్ నైటీలు ఉన్నాయి, కొన్ని మామూలుగా ఉన్నాయి. ఇక్కడ నైటీలు వచ్చేసి నాలుగు వందల నాలుగు వందల యాభై, ఐదు వందలు అలా ఉన్నాయి. ఇవి కూడా టాప్లేనండి. కొంచెం లైట్గా చమ్కీ వర్క్ వచ్చింది. కొన్ని ప్లెయిన్గానే ఉన్నాయి, కొన్ని ఏమో మామూలుగా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇవి కూడా టాప్లే. ఇక్కడ ఎక్కువ శాతం టాప్లే ఉన్నాయండి. కానీ అసలు దేనికదే వెరైటీగా చాలా బాగా అనిపించినాయి నాకైతే. నిజంగా అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇవి శారీస్ అండి. నాకు తెలిసిన వాళ్ళు శారీస్ తీసుకుందామని వచ్చారు కదా, వాళ్ళు చూస్తున్నారనమాట. గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. అది చాలా బాగా అనిపించింది. ఇక్కడ పిల్లలది లెహంగా అనమాట. ఇంక ఇవ ఇవి కూడా శారీసే. ఈ శారీ అయితే రెండు రెండు వేలు చెప్పారు. ఇవి వచ్చేసి పట్టు శారీస్ అండి. ఇక్కడ ఈ కింద లైన్ ఇవి వచ్చేసి మగ్గం వరకు బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ. ఈ కింద వరకు మగ్గం వరకు, ఈ పైన శారీసు. ఇక్కడ వచ్చేసి ఇవి డైలీ వేర్ శారీసు. అక్కడ షెల్ఫ్లో కనిపించేవి పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ ఇక్కడ కనిపిస్తున్నాయేమో ఐదు వేల పైన ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. ఇప్పుడు కనిపిస్తున్నవేమో తొమ్మిది వేల పైన ఉన్నాయన్నమాట ఇవి. ఇవి ఇంకా కాస్ట్ ఎక్కువ అంట. శారీస్ అయితే అన్ని రకాలు ఉన్నాయండి. కాకపోతే నాకు శారీస్ ఏం నచ్చలేదు. నాకు టాప్లు బాగా నచ్చాయి అనమాట. సెకండ్ ఫ్లోర్లో టాప్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోరు. శారీస్ ఉన్నాయి. శంకర్పల్లిలో ఎవరైనా ఉండుంటే కనుక ఈ షాపింగ్ మాల్కి వెళ్ళండి. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. టాప్లు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా శారీసే, అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇవి కూడా శారీసే అండి. కాకపోతే నాకేం అంత నచ్చలేదు. నాకు అంత బాగా అనిపించలేదు శారీస్, ఎందుకో ఈ శారీ నచ్చలేదు అనమాట. ఫస్ట్ వెళ్ళగానే డ్రెస్సులు చూసాం కదా, అవే నాకు బాగా నచ్చాయి. ఇంకా శారీస్ మీద అంత లేదు. శంకర్పల్లి దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక షాపింగ్ మాల్కి వెళ్ళండి, తప్పకుండా షాపింగ్ చేయండి, మీకు నచ్చుతాయి అన్నమాట. ఇక్కడ డిస్కౌంట్ కూడా ఉంది, ట్వంటీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్. ఇక్కడ వడ్డాణాలు చూపిస్తున్నారు కదా, అవి చిన్న పిల్లలకి అనమాట, పెద్దవాళ్ళకి సరిపోవు అవి.